Hi friends, today video ఏంటంటే నేను మస్కా బన్స్ గట్రా అమ్ముదాం కదా అనుకుంటున్నాను అనమాట. ఒక ప్లేస్ దగ్గర అమ్ముదాం అనుకుంటే వాటికి టేబుల్స్ ఇవన్నీ కొనుక్కోవాలి కాబట్టి కొనుక్కోవడానికి అయితే షాప్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు చూద్దాం. అక్కడ టేబుల్ అయితే మామూలుగా స్టడీస్ టేబుల్ లాంటిది ఉంటుంది కదా, అలాంటి టేబుల్ అయితే కొనుక్కొని అయితే మస్కా బన్ అమ్ముదాం కదా అని ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. చూద్దాం ఈరోజు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బడ్జెట్ ఎంత అవుద్దో తెలీదు, బట్ దానికోసం అని ఆలోచిస్తున్నాను. అక్కడికి వెళ్ళాక ఆ మస్కా బన్ అమ్మడానికి అయితే ట్రై చేద్దాం. టేక్స్లు అయితే కార్తిక్ ఫర్నిచర్ దగ్గర అయితే తీసుకున్నాను టేబుల్. 1150 రూపాయలు అయితే పడింది. చలో 1400 చెప్పుండారు అనమాట. తీసుకున్నాను, బాగానే ఉంది. కాకపోతే ఇక్కడికే ఉంది, ఇక్కడ ఉంటే బాగుండేదేమో అనుకున్నా, బట్ పర్లేదు. ఇంకా అందరు అన్నీ ఫర్నిచర్ షోరూమ్ల దగ్గర అడిగాను, బట్ ఇలాంటివి ఉన్నాయి. బండ్ కట్ చేయడానికి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది చెక్కది. తర్వాత ఇది క్రీమ్ కోసం తీసుకున్నా. ఈ డబ్బా అయితే బన్స్ కోసం అయితే తీసుకున్నాను. మొత్తానికి సరిపోద్ది. బిల్ ఎంత అవుద్దో ఏంటో ఒకసారి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మస్కా బన్ పెడదామని అయితే నేను మిగతా సామాన్లు అయితే కొన్నాను కదా. ఇంకా ఈరోజు కూడా ఈరోజే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను మస్కా బన్ను. మరి ఇది ఫస్ట్ టైం అనమాట, ఎలాగ అవుద్దా ఏంటని నాకు కొంచెం భయంగా ఉంది, బట్ స్టార్ట్ చేస్తున్నాను అయితే. ఇంకా ఆ సామాన్లన్నీ కొనుక్కున్నాను. ఇదిగోండి సామాన్లు ఏమో ఇది యాక్చువల్గా బ్రెడ్ వేసుకోవడానికి ఆల్రెడీ మొన్న చూపించాను కదా. ఇది ఈ ఏమో పార్సిల్ ఇవ్వడానికి అనమాట. ఇది డస్ట్బిన్. తర్వాత ఇది బటర్ తయారు చేస్తే ఇక్కడ వేసుకోవడానికి అనమాట. బటర్ తయారు చేయడానికి ఏమో ఇవి కొన్నాను. అమూల్ బటర్ తీసుకున్నాను. ఇంకా తర్వాత మిల్క్ మైడ్ ఇది ఒకటి తీసుకున్నా. తర్వాత ఇది వెనిలా సిరప్ ఇది ఒకటి. ఇంకా టీ పెట్టుకోవడానికి అయితే టీ పొడి తీసుకున్నా, milk packet and Milton flask అనమాట. ఇది ఇప్పుడే కొనుక్కున్నా. తర్వాత ఏమో ఇది డస్ట్బిన్ కవర్స్, ఇవి milk powders and tissue papers, ఇంకెవరైనా తినడానికి ఇవి అనమాట. తర్వాత ఇదేమో వచ్చి గ్లౌజెస్, మొత్తం అంతా సెటప్ ఇది. ఇప్పుడు ఫస్ట్ టీ పెడదామా? యాక్చువల్లీ మా బావ మేము ఇద్దరం హెల్ప్ చేయమని చెప్పాను, ఎందుకంటే నాకు ఇలాంటివి భయం అనమాట. ఎప్పుడు కూడా నేను రోడ్డు పక్క దగ్గరికి వెళ్ళి మరీ అమ్మడం గట్రా మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇంకా సంథింగ్ ఎవరైనా అడుగుతూ ఉంటారేమో అని దాని భయం తప్ప ఇంకేం లేదనమాట. అంతే. ఇప్పుడు మా అమూల్ బటర్ తయారు చేద్దాం. ఇంకా బటర్ తయారు చేద్దాం ఫస్ట్. ఇప్పుడు వచ్చి రాని ప్రయత్నాలతో బటర్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అది కూడా వీడియో చూసి ఇన్స్టాగ్రామ్లో.
ఇప్పుడు బటర్ తయారు చేస్తున్నాం కదా, ఇదిగోండి ఇది అమూల్ మిల్క్ మైడ్ అనమాట. ఇది ఒకటి బటర్ తీసుకున్నాను, Amul butter and vanilla and ఇది మిల్క్ పౌడర్. ఇది యూజ్ చేయాలా వద్దా అని అనుకుంటున్నాను, బట్ తెలీదు. ఇంకోటి అంతే, ఇంకా ఏ పొగలు వచ్చేస్తున్నాయి. సరే చాలు కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇది కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మిల్క్ పౌడర్. మిల్క్ పౌడర్ వేసి తర్వాత ఇంకో ప్యాకెట్ వేస్తున్నాను. 2 ప్యాకెట్లు యూజ్ చేస్తున్నాను. వచ్చిరాని ప్రయత్నాలు ఫస్ట్ వ్యాపారం కదా నాది, అందుకే ఎమ్మరి టేటు ఉంది తిప్పేది. ఇది నీళ్ళు ఉండకూడదేమో, తడి ఉండకూడదేమో. ఇప్పుడు దెబ్బ దెబ్బ 2 దెబ్బలు తిప్పేద్దామా. తీయని పొగలు నా ముక్కుకు వేసి వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ పోసేద్దాం. అమూల్ బటర్ని యూజ్ చేయాలి, అమూల్ బటర్. ఇప్పుడైతే అమూల్ బటర్ని యూజ్ చేస్తున్నాను. వీటిని అమూల్, ఓ షిట్, టన్ ఒకటి వేస్తాను అనమాట. ఇదేంటి దీంట్లో వేసాను అమూల్ బటర్. అసలు 2 కూడా వేసేస్తున్నాం ఇంకా, ఎందుకంటే నాకు ఫస్ట్ కదా ఈరోజు తెలియట్లేదు ఎంతెంత వేయాలి ఏంటి ఏంటి అనేది, కొత్త కదా మరి. యూజ్ చేసాం బటర్. ఫ్రెండ్స్ ఇది కలపడానికంటే యూజ్ చేస్తున్నాను, నాకు కలపడానికి నా దగ్గర ఇంకేం లేదు. ఇది కలుపుకుంటున్నాను అనమాట మెత్తగా. ఇది ఏంటిలాగా అవుతుంది. ఎన్నో ప్రయత్నాల తర్వాత క్రీమ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏం వేసుకోవాలి, ఇప్పుడు ఇది వేసుకోవాలన్నమాట, Milkmaid. Oh shit, Milkmaid అయితే వేసుకుంటున్నాం. చాలా మిల్క్ మైడ్.
చూడు.
వావ్, అక్కడ మిల్క్ మైడ్ అయితే యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెనీలా సిరప్ వేసుకుంటున్నాం. సరిపోద్దా? రెండు ఒక
రెండు వేసేస్తాను.
సరిపోద్దేమో. వేసేస్తున్నాం వెనీలా సిరప్ అనమాట ఇది. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని చేసుకోవాలి. కలర్ అంటే జస్ట్ చేంజ్ అయిపోయింది. యాక్చువల్గా ఎటకేలకైతే క్రీమ్ తయారు చేసాను డబ్బాలో. ఇది క్రీమ్ అనమాట. అంతగా తయారు చేయడం రాలేదు మాది.
తయారు చేశాను. టీ అయితే పట్టుకెళ్తున్నాం ఈ ఫ్లాస్క్ దగ్గర. ఇది 1 లీటర్ ఫ్లాస్క్ అనమాట. ఫస్ట్ రోజు కాబట్టి ట్రై చేద్దాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మన జనాలు ఎవరు రాకపోతే బొగ్గైపోతాను మళ్ళీ. ఇది నా ఫస్ట్ రోజు అనమాట. 1 లీటర్ టీ పట్టుకెళ్తున్నాను అండ్ 15 బన్స్ బేకరీ దగ్గర ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఇంకా ఇది ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వై జంక్షన్ దగ్గర అయితే పెట్టామన్నమాట. రైతు బజార్, వై జంక్షన్ రైతు బజార్ ఎదురుగుండా అనమాట. టెంపుల్ ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఈరోజు 15 బండ్లు అయితే బేకరీ దగ్గర తీసుకున్నాము. ఒక బండికి వచ్చేసి 6 రూపీస్ అనమాట. అండ్ ఇది సాయి కూడా పెట్టాము, 1 లీటర్ సాయి అనమాట. బట్ ఏంటంటే ఈరోజు కస్టమర్లు అయితే 5గురు వచ్చి అయితే తీసుకున్నారు, మిగతా వాళ్ళు అయితే అసలు ఎవరు తీసుకోలేదు. ఎందుకు వచ్చిన గోలా అనుకున్నాం అనమాట ఈరోజు. రేపు అయితే కర్రీ పాయింట్ పెడదాం అనుకుంటున్నాను. మరి మస్కా బన్ అయితే ఇంకా వద్దు అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా షాప్ అయితే ఇక్కడ పెట్టామన్నమాట. 15 బన్స్ తీసుకుంటే మాకు ఎన్ని బండ్లు అయినాయిరా? 3 కాదు, 5 బన్స్ అయినాయి అనమాట. ఇంకా 10 బన్స్ అలానే ఉన్నాయి. దీని బదులు అంటే ఆ శివర్లో కూడా పెట్టుకున్నారు బన్స్, ఈ శివర్లో కూడా పెట్టుకున్నారు అనమాట. ఇంకా మేమైతే ఇది రైతు బజార్ అనమాట. వై జంక్షన్ రైతు బజార్ దగ్గర అయితే పెట్టుకున్నాం. కాకపోతే ఇక్కడ సేల్ ఏమో లేదనమాట. అందరూ కర్రీ కోసం అడుగుతున్నారు. కర్రీ పాయింట్ పెట్టుకుంటే బెటర్ ఏమో అనుకొని మేము అనుకున్నాం. లాస్ట్కు టీ తెచ్చాం కదా, ఈ టీ ఎంతమంది తాగారు? ఇద్దరు తాగారు అంతే, ఇంకెవరు తాగలేదనమాట. ఇంకా మేము ఈ సెటప్ గిటప్ అంటే ఇంకా కాసేపు ఉండేకి సరిదేయాలి. ఇంకా ఇక్కడ బోర్డు కూడా పెట్టుకోలేదనమాట. బోర్డుకి అయితే ఆ ప్రింటర్కి అయితే ఇచ్చాము. తర్వాత మేము కాల్ చేసాము, ఇంకా వద్దు ఆ కొట్టొద్దని, రేపు అయితే కర్రీ పాయింట్ పెట్టాలనుకున్నాం, కర్రీ బోర్డు అయితే కొట్టమని అయితే చెప్పామన్నమాట ఆల్రెడీ. తర్వాత ఇప్పుడైతే ఇంకా లేదు, మేమేమో డక్కి కొట్టుకోవడం ఇంకేం లేదనమాట. మేము ఇప్పుడు షాపు అసలు ఏమైంది బా,
ఏమని చాలా డల్ అయిపోయింది. స్టార్టింగ్ డే కదా ఈరోజు, అంటూ బిజినెస్ అంటూ సరిగా లేదు. అది రైతు బజార్లో కూడా కొంచెం మార్కెటింగ్ తక్కువ ఉండడం వల్ల కొంచెం లాస్లో
అందుకే ఇంకా మేమైతే ఇంకా క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడే 8:15 అయిందనమాట, అంతే కదా, 8:15 అయింది.
అంతే.
ఇక మా బన్స్ అయితే అలానే మిగిలి ఉన్నాయి. ఇగో ఇంకా ఎన్ని ఉన్నాయంటే 10 ఉన్నాయి.
9 10.
10 యాక్చువల్గా 10 బన్స్ సాయి కూడా అలానే ఉంది. ఇంకా మేము వెళ్ళిపోదాం కదా అని డిసైడ్ అయిపోయామన్నమాట.
సెట్ అయిపోయాం.
ఇంకా ఫ్రెండ్స్ ఇగోని ఇన్ని మిగిలిన బన్స్ అసలు నేను చాలా బొగ్గైపోయాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో బాగానే అంటే ట్రెండింగ్ చేస్తూ ఉన్నారనమాట. వీటికి మనం కూడా పెడదాంలే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. బట్ బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే సరైన ప్లేస్లో పెట్టుకోవాలి. కాకపోతే ఇదేదో టైంపాస్ వ్యాపారంలా అయిపోతుంది అనమాట. పెట్టుబడి ఎక్కువ. ఈ బన్స్ అయితే మనమే ఓన్గా తయారు చేసుకొని అయితే వీటికి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ బేకరీ దగ్గర కొనుక్కొని బటర్ అయితే ఈ బటర్ కొనుక్కోవాలంటేనే చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. అమూల్ బటర్ యూజ్ చేశాను, బట్ ఈ బటర్ ఏమో ఇంకా యాక్చువల్గా 1 kg వచ్చి చాలా రేటు ఉందన్నమాట. హాఫ్ కేజీ తీసుకున్నాను, హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. మేము తెచ్చుకున్న బండ్లు మేమే తింటున్నాం అసలు. ఇలాగ అయింది మా వ్యాపారం టుడే. బట్ రేపు అయితే ఇలాగ అస్సలు బొగ్గవ్వకూడదు. రేపు ఇంకోటి అంటే ఎందుకు ఫస్ట్ రోజే పెట్టి మళ్ళీ అప్పుడే డిసప్పాయింట్ అవుతున్నారు కదా అని మీరు అనుకోవచ్చు యాక్చువల్గా, ఇంకా ఒక రోజు తర్వాత అంటే. బట్ ఏంటంటే చిన్నపిల్లలే తినడానికి ఇష్టపడతారు కానీ పెద్దవాళ్ళు అబ్బో వద్దు బన్స్ వద్దు అంటున్నారు. ఓన్గా తయారు చేసుకొని అంటే బన్ మిగిలిన మనకు ఏం పర్లేదు. బట్ ఏంటంటే ఓన్గా నేనైతే తయారు చేసుకోవట్లేదు కదా, తయారు చేసుకోవడానికి ఓవెన్ కావాలి, తర్వాత చాలా ప్రాసెస్ ఇది వీటితోటి. టైమింగ్స్ అనేది చాలా ఎక్కువ, పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు కష్టపడితే ఒక బన్స్ తయారవుతాయి అన్నమాట. అవి 2-3 అవర్స్ ఉండాలి, గేప్ ఇవ్వాలి, ఒకదానికి 2-3 అవర్స్, ఇంకో దానికి 2-3 అవర్స్. బట్ అంత టైం పెట్టి బన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ లాస్ అయిపోతే ఇంకా మళ్ళీ అయ్యో అనుకుంటాం. బట్ సరైన ప్లేస్లో పెట్టుకోవాలి. యాక్చువల్గా స్కూల్ జోన్ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. అంటే చిన్నపిల్లలు 10th class, intermediate అలాంటి వాళ్ళు అయితే తినడానికి బెటర్, ఇష్టపడతారు చిన్నపిల్లలు. మరి ఇంకా తర్వాత రేపైతే నేను ఇంకో వేరేది చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చూసి అది కూడా నన్ను ఎంకరేజ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను. Thank you so much. ఈ బన్ బిజినెస్ పెట్టడానికి నాకు ఈరోజు ఖర్చు ఎంత అయిందంటే బన్స్కి వచ్చేమో 90 రూపీస్ అయినాయి. యాక్చువల్గా ఎన్ని అంటే నేను తీసుకున్నాను మేము 15 బన్స్ అనమాట, 6 రూపీస్ అన్నాను కదా. తర్వాత butter and milk made sugar, తర్వాత చెప్పాను కదా తయారు చేయడానికి ఇవన్నీ కలిపేసి నాకు దగ్గర దగ్గరగా 430 రూపీస్ అలాగ అయింది నాకు వచ్చిన అమౌంట్ ఏమో. ఇది 50 రూపీస్, ఇది 20 రూపీస్, ఇది 10 రూపీస్ అనమాట. ఇక్కడికి 80 రూపీస్ అయింది, 80 అయింది. తర్వాత ఇవి ఒక 15 అనమాట. మొత్తం 95 రూపీస్, 95 రూపీస్ వచ్చింది. ఇంకా బోల్డ్ బొక్క అనమాట నాకు, బోల్డ్ లాస్. ఇదిగో ఇంత పడింది. ఇది ఎవరు రేపైతే నేను కర్రీ పాయింట్ పెడతాను అనమాట. కర్రీ పాయింట్ పెడితే దానికి కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఆర్ట్స్ కాలేజీలో ఉన్నా కానీ, రాజమండ్రిలో ఎవరైనా ఉన్నా కానీ, అంటే మామూలుగా కొనుక్కోకపోయినా నా రండి. యాక్చువల్గా అక్కడ యాక్చువల్గా కర్రీ టేస్ట్ చేసినట్టు ఉంటుంది కదా. బట్ అది రేపు కలుద్దాం మళ్ళీ. బాయ్ బాయ్. ఇది వీడియో ఈరోజుది.